కేంద్రం. ఉదయ తరంగిణి. ఈనాటి ఉదయ తరంగిణి కార్యక్రమానికి శ్రోతలందరికీ స్వాగతం. జాతీయ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు, అలాగే మిలాదున్ నబీ పండుగ మహోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నది ఆకాశవాణి వరంగల్ కేంద్రం. ముందుగా వినండి ఆదర్శనీయం అధ్యాపక జీవనం, డాక్టర్ అమ్మిన శ్రీనివాసరాజు గారి ప్రసంగం.
ఉపాధ్యాయుడు అంటే దగ్గరగా చేరదీసి అధ్యయనం చేయించేవాడు అనే అర్థంతో పాటు ఉపేత్య ఆధీయతే అస్మాత్, వేతనం అందుకుంటూ బోధనను వృత్తిగా చేపట్టినవారు అనే నిర్వచనం కూడా ఉంది. గురువును తరువును ఏక అర్థంతో పోల్చుకొని విద్య అనే నీడను అందించేవారుగా గ్రహించాల్సి ఉంది కూడా. నిరంతర అధ్యయన అధ్యాపనలతో ఆ కార్యక్రమాలను పవిత్రమైన పూజల్లా, యజ్ఞంలా ఆరాధించి ఆచరించేవారే నిజమైన అధ్యాపక జీవితానికి అర్హులు అవుతారు. గురువంటే గుడి వెలుపల దైవం, చీకటి చిందేసినప్పుడు వేకువలో వచ్చే ధైర్యపు వెలుగు రేఖ. ఉపాధ్యాయుడు వెలుగుతున్న కొవ్వొత్తిలా ఉండాలి అని ప్రవచించడమే కాదు, అక్షరాలా ఆచరించి శిష్యులను వెలిగించిన మహోపాధ్యాయుడు సర్వేపల్లి రాధాకృష్ణన్. ఉపాధ్యాయుడిగా జీవితాన్ని ఆరంభించి రాజనీతిజ్ఞుడిగా, తత్వశాస్త్ర కోవిదునిగా ఎదిగిన విద్యా శిఖరం ఆయన. నేను మీ అర్జునుణ్ణి, మీరు నాకు గీతాచార్యులు అని జాతిపిత గాంధీజీతో అభినందించబడ్డ ఆచార్యుడే కాదు, భారత పాశ్చాత్య దేశాల నడుమ తాత్విక మహావారధి నిర్వహించిన ఘనుడు, భారత ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి వంటి అత్యున్నత పదవులు చేపట్టినవాడు, సర్వోత్తమమైన నైట్హుడ్, భారతరత్న వంటి పురస్కారాలు పుచ్చుకున్న మేధావి సర్వేపల్లి. ఆయన కోరిక ప్రకారమే వారి పుట్టినరోజును జాతీయ ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటూ వృత్తులన్నిటికీ ఆధారమైన అధ్యాపక వృత్తి ఔన్నత్యం గుర్తు చేసుకుంటూ గురువృత్తిని సగౌరవంగా పూజించే శుభవేళ ఓ మారు గురుస్థానాన్ని అవలోకనం చేసుకుందాం. మన భారతావనిలో ఆవిర్భవించిన రామాయణ, భారత, భాగవతాది ఇతిహాసాలు సైతం గురువులను సర్వోన్నత స్థానాల్లో నిలిపాయి.
ఆదర్శ పురుషుడు శ్రీరాముడి కుటుంబ గురువు వశిష్ఠుడు, విద్యాగురువు విశ్వామిత్రుడు, కౌరవ పాండవుల గురువు ద్రోణాచార్యుడు, శ్రీకృష్ణ పరమాత్ముడి గురువర్యుడు సాందీపని మహర్షి తదితరులు తాము నేర్చిన విద్యలన్నీ తమ శిష్యుల అవసర అభీష్టాల మేరకు సంపూర్ణంగా నేర్పి వారిని సర్వోత్తములుగా తీర్చిదిద్ది ఈ అవనిపై చరితార్థులను చేసి తమ గురుతర బాధ్యతలు తీర్చుకొని గురు పదానికి వన్నె తెచ్చారు. అవనిపై అమ్మ పదవికి గురువు పదవికి ఏనాటికి వన్నె తరగదు. వాస్తవంగా అవి బంధుత్వం, ఉద్యోగం కానే కావు. కానీ గురువును వ్యక్తిగా, దైవాన్ని ప్రతిమగా, మంత్రాలను అక్షరాలుగా అనుకుంటున్నది నేటి ఆధునిక లోకం. సత్యాన్ని వెతకాల్సింది లోచూపుతో. ఆ చూపును అలవర్చేది అమ్మ, నాన్న, తరువాత ఉపాధ్యాయుడు. అందుకే శాస్త్రం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు అంటూ గురువును పరబ్రహ్మ స్వరూపుడిగా ఆరాధించింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ గురుస్థానం సర్వోన్నతంగానే ఉన్నా కొందరు మందబుద్ధులైన వ్యక్తుల అలసత్వాల సాయంగా అక్కడక్కడా అప్పుడప్పుడు గురువృత్తికి తలవంపులు తెచ్చే వాస్తవ వార్తలు వస్తున్నా అవి ఆయా వ్యక్తులకే పరిమితం తప్ప యావత్ ఉపాధ్యాయ వృత్తికి కాదు. ధనికులకే అందుబాటులో ఉండి సామాన్యులకు బ్రహ్మ పదార్థంగా భావించబడ్డ ఆనాటి విద్య అనే చదువు ఆనాడు అందరిది కాదు, కొందరిదే. దానిని నేర్పే గురువుల వద్దకు వెళ్లి గురుసేవలు చేసుకుంటూ దండనలు అనుభవిస్తూ తమ గురువులను పితృ సమానులుగా ఆరాధించిన సలక్షణ శిష్య సమాజం ఆనాటిది. అనంతర కాలంలో గురువులే శిష్యుల జనావాసాలకు వెళ్లి విద్యాలయాలు ఏర్పాటు చేసి ఆయా జనవాసాలకు బహుళ ప్రయోజనకర్తలుగా బహుముఖ పాత్రాభినయం చేసేవారు. శిష్యులకు చదువులు చెప్పటంతో పాటు వైద్యునిగా, సమాచారం చేరువేసే పోస్టు మాస్టర్గా, గ్రామస్తులకు మంచి చెడ్డలు చెప్పే జ్యోతిష్యునిగా, ఆ గ్రామం పాలిట ఆత్మ బంధువుగా గ్రామస్తులు అందించే గ్రాసంతోనే సంసార జీవనం సాగించేవారు అలనాటి నిరుపేద గురువులు. వారి నిండైన ఆస్తిపాస్తులు విద్యార్థులకు, గ్రామాలకు విద్యాదానం చేస్తున్నామనే సంతృప్తి, ఆనందాలే. అలనాటి గురువులు చేసినవి ఉద్యోగాలు కావు, అంకిత భావంతో అందించిన విద్యా క్రతువులు. అందుకే ఆనాటి గురుశిష్యులకు సమాజానికి విడదీయలేని ఆత్మీయతా బంధాలు బలపడి గురువు పట్ల గౌరవభావం సమున్నతంగా నిలిచింది. వీధిబడి మొదలు విశ్వవిద్యాలయాల వరకు గల బోధనా నిలయాల్లో బోధించే బోధకుల పేర్లు, హోదాలు, అందుకునే జీతభత్యాల్లో తేడాలు ఉండవచ్చు. కానీ అందరి వృత్తి ధర్మం ఒక్కటే. నిశ్శబ్ద విప్లవమూర్తులైన గురువుల్లో అధ్యాపకుడు అనధికార శాసనకర్త. గురువు మాటంటే విద్యార్థులకు వేదవాక్కుతో సమానం. అమ్మానాన్నల మాట కన్నా అక్షర జ్ఞానం పంచే గురువుల మాట మీదే పిల్లలకు గురి, నమ్మకం. అదే గురు భాషణంలోని ఔన్నత్యం. నాటి ఉన్నత పాఠశాలల గురువులంటేనే పద్యాలు అలవోకగా ప్రవహించే జీవనదులు. అన్ని పాఠ్యాంశాలు బోధించేవారు. నడిచే గ్రంథాలయాలే. తాము బోధించాల్సిన పాఠ్యాంశాలతో పాటు సందర్భానుసారంగా తమ శిష్యులకు అందించాల్సిన విషయ సమాచారాలు సమగ్రంగా అందించి ఆయా పాఠాలు అర్థమయ్యేటట్టు కాదు, సదా గుర్తుండిపోయేటట్టు బోధించి విద్యార్థుల జ్ఞాన హృదయాల్లో జ్ఞాపకాల దొంతర్లుగా నిలిచిపోయేవారు. అందుకే ఆనాటి ఏ విద్యార్థి చదువుల వీణ మీటినా తమ గురువుల బోధనాకాలపు గురుతుల సవ్వడులే సరిగమలై వినిపిస్తాయి. అది ఆనాటి అతి సాధారణ విజ్ఞాన పరిధులు గల చదువుల సమయంలోని అసాధారణ గురువుల నిర్విరామ కృషి తాలూకు ఫలితాలు. సమాజ మార్గదర్శకులైన మన గురువుల నడకల్లో మారుతున్న కాలంతో పాటే మార్పులు వస్తున్నాయి. నేటి చదువులన్నీ వాస్తవ దృక్పథంతో సమాజానికి చేరువలో ఉంటున్నాయి. కాలంతో పాటు మానవ మేధోశక్తిలో కూడా మార్పులు కాలానుగుణంగా వచ్చి చేరుతున్నాయి. పరిణామక్రమరీత్యా ఆలోచనా విధానం, విషయ గ్రాహక శక్తిలో తేడాలున్నాయి. మన ముందు తరపు తాత తండ్రుల వైజ్ఞానిక పరికరాల వాడక తీరు, మనం వాడే తీరుకు మన తరువాత తరం పిల్లల వాడుకలోని తేడాలు ప్రస్తుతం మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఇదే వ్యత్యాసం మనం చదివే చదువుల సారం గ్రాహక విషయంలో కూడా ఖచ్చితంగా ఉంది. కనుక నేటి తరం సులభగ్రాహక విద్యార్థుల మేధస్సుకు సరిపోయేంత శక్తితో మనం మన బోధనలు అందిస్తున్నామా అన్న విషయం ఏ స్థాయి బోధకులం ఆ స్థానంలో ఉండి ఆత్మవిమర్శ చేసుకోవాలి. నేటి కాలపు పిల్లలను విద్యార్థులు అనడం కన్నా పరీక్షార్థులు అనడం సముచితం అనిపిస్తుంది. కారణం, నేటి పిల్లలకు అద్భుతమైన అర్థవంతమైన పాఠ్యాంశ బోధనలతో పనిలేదు. అత్యధిక మార్కులు, ఔరా అనిపించే ర్యాంకులే అత్యవసరం. చదువుల్లో విద్యార్థి అభ్యసనానంతరం అతని జ్ఞాపక సామర్థ్యం తెలుసుకునేందుకు చివర్లో నిర్వహించే సాధారణ కృత్యమే పరీక్షలు, మార్కులు. జ్ఞాపకశక్తి కన్నా విషయ పరిజ్ఞానం, సృజనాత్మకత, భిన్న ఆలోచన రీతులు విద్యకు ప్రధాన అంగాలు. ఆ పైన అంకాలు అనబడే మార్కులు. అసలు కన్నా కొసరే ముఖ్యం అన్న చందంగా నేటి ఆధునిక విద్యారంగంలో మార్కులు, ర్యాంకులు ప్రధాన పాత్ర పోషిస్తూ విషయ పరిజ్ఞానంకే పరిమితమై ఆలోచనా శక్తి సన్నగిల్లి సృజనాత్మకత లేని మరబొమ్మలుగా మారిపోతుంది నేటి మన ఆధునిక విద్యార్థి లోకం. ఈ సమయంలో గురువుల ఆలోచన బోధన తీరు కూడా మార్గం మార్చుకుని ర్యాంకులు, మార్కులు వెంట నత్తనడకలు సాగిస్తూ బోధన వివరణ కన్నా సాధన సామర్థ్యమే మిన్నా అన్న కార్పొరేట్ విద్యా విధానపు ఫిలాసఫీ అనుసరిస్తూ విద్యార్థి స్వీయ ఆలోచన శక్తిని మనకు మనం నిర్వీర్యం చేస్తున్నాం.
కొందరు టీచర్లు పాఠాలు చెప్తారు, కొందరు టీచర్లేమో పాఠాలతో పాటు చాలా విషయాలు చెప్తారు. మరికొందరు మాస్టార్లు పిల్లలతో చనువుగా ఉంటారు, కొందరేమో పిల్లలతో గంభీరంగా ఉంటారు. కొందరు పాఠం చెప్పేంతవరకు గంభీరంగా ఉండి పాఠం అయిన వెంటనే పిల్లలతో కలిసిపోతారు. కొందరు టీచర్లు పెద్ద గొంతుతో చెప్తారు, మరికొందరేమో రహస్యం చెప్పినట్టు చెప్తారు. ఇంకొందరు బోర్డు మీద రాయడం తప్ప నోరు తెరవరు. కొందరు సార్లు ఒక ప్రవాహంలా పాఠాన్ని కొనసాగిస్తారు. వారి వారి బోధనా శైలి తీరును బట్టి ఎవరు ఎలా ఉన్నా వారంతా పిల్లల కోసం జీవితాలను వినియోగిస్తున్న విద్యా గురువులు. దండం దశగుణం భవేత్ అనే పాలసీ అనుసరించి ఆనాటి బోధకులు నేటి తరానికి అబ్బురం కలిగించే శిక్షలు వేసేవారు. నాటి టీచర్లు తప్పులు చేసిన విద్యార్థుల్లో పరివర్తన కోసం బెత్తెంతో కొట్టడం, కొన్ని సందర్భాల్లో రూర్ల కర్రను ఉపయోగించటం, కోదండం వేయడం, గుంజీలు తీయించడం, గోడ కుర్చీ వేయించడం, చెంపదెబ్బలు కొట్టించటం లాంటి శిక్షలతో కూడిన శిక్షణలు ఇచ్చేవారు. వీటికి తల్లిదండ్రుల సంపూర్ణ మద్దతుతో పాటు వ్యాయామంతో కూడిన ఆరోగ్యం, భయం కలిగి నాటి విద్యార్థులకు గురువుల పట్ల గౌరవంతో కూడిన భయభక్తులు ఉండేవి. ఆధునిక కాలంతో పాటు విద్యా వ్యవస్థలో వచ్చిన మార్పుల్లో భాగంగా నేటి కాలంలో శిక్షలు లేని శిక్షణలు ప్రారంభమయ్యాయి. దండించటం అనే ప్రక్రియ పూర్తిగా సమసిపోయింది. తల్లిదండ్రులకు పిల్లల సంఖ్య తగ్గి ప్రేమలు పెరిగి తమ పిల్లలను గురువులు శిక్షించడం నేరంగా భావించి ఆనాటి మద్దతును నేడు వ్యతిరేకంగా మార్చుకొని దండనలు లేని చదువులు కావాలంటున్నారు. ఈ నేపథ్యంలో విద్యార్థుల్లో ఒత్తిడి కలగకుండా ఉంచే పనిలో భాగంగా వారు చేయాల్సిన అధిక పనులను అటు అధ్యాపకులు ఇటు తల్లిదండ్రులకు బదిలీ చేసి ఎలాంటి బాధ్యతలు లేని విద్యార్థులను తయారు చేస్తూ విద్యార్థి అనే పదానికి గల అర్థమే మార్చి సృజనాత్మకత లేని కేవలం జ్ఞాపకశక్తిని మాత్రమే వినియోగించి 3 గంటల పరీక్షల పరిశ్రమతో అధిక మార్కులు తెచ్చే ర్యాంకుల యంత్రాలుగా నేటి విద్యార్థులు తయారయ్యారు. ఇది ఏ విధమైన విద్యాభివృద్ధి అనే విషయం సమాజ బాధ్యులం అందరం బాధ్యతగా ఆలోచించాల్సిన అత్యవసర సమయం ఇది. విద్యా బోధన అంటేనే నిస్వార్థంగా చేసే సేవా క్రతువు. దానిని ఉపాధి కోసం చేసే ఉద్యోగంగా ఏనాడు ఎవ్వరం భావించకూడదు. మానవతా దృక్పథంతో బాధ్యతాయుతంగా అంకితభావంతో చేసే ఒక యజ్ఞంగా దానిని భావించాలి. దేశ రక్షణ కోసం తమ జీవితాలను ఫణంగా పెట్టి దేశ భద్రతే ధ్యేయంగా అకుంఠిత కృషి చేస్తున్న జవాన్లతో సాటిగా భావి పౌరుల అభివృద్ధే లక్ష్యంగా వారిని సంపూర్ణ వ్యక్తులుగా తీర్చిదిద్ది అత్యంత విలువైన యువతరం సంపదను తయారు చేయాల్సిన గురుతర బాధ్యత అక్షర సైనికులైన అధ్యాపక సమాజంపై ఉంది. విద్యకు, సాహిత్యానికి, సృజనాత్మకతకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కనుక విద్యా వ్యవస్థకు ప్రధాన బాధ్యులైన అధ్యాపకులకు సాహితీ సృజనలకు సంబంధించిన అంశాలు కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవడం సముచితం. బోధకులందరూ రచయితలు కానవసరం లేదు. ఒకవేళ రచయితలు అయితే అది గురువులకు, శిష్యులకు గర్వకారణం. రచయితలు కాకపోయినా పర్వాలేదు, కానీ విధిగా మంచి పాఠకులుగా మాత్రం ఉండాలి. పుస్తక పఠనం ఎంత ఎక్కువగా చేస్తే అంత ఎక్కువగా విషయ పరిజ్ఞానం పెరిగి బోధనా సామర్థ్యం మెరుగై ఆకట్టుకునే విధంగా అర్థవంతమైన బోధన చేసి తద్వారా విద్యార్థుల విద్యా వికాసానికి బాధ్యులం కాగలం అనే విషయం అధ్యాపక వర్గం అందరూ ఆచరణాత్మకంగా ఆలోచించాలి. పురుషులందు పుణ్యపురుషులు వేరయా అని వేమన అన్నట్టుగా ఉపాధ్యాయులయందు భాషోపాధ్యాయులు వేరయా అనే ఆధునిక నానుడిని అన్వయించుకుని విద్యా వ్యవస్థలో దాని అభివృద్ధికి మూలస్తంభాలైన భాషోపాధ్యాయుల ప్రాధాన్యతను ఇక్కడ ప్రస్తావించటం నా బాధ్యత. శాస్త్రాల అధ్యయనానికి మూల స్తంభమైన భాషలో పరిణితి చెందడం ప్రతి విద్యార్థి ప్రథమ కర్తవ్యం కనుక ఆయా భాషల్లో బోధించే గురువులు తమ తమ బాధ్యతలను మరింతగా పెంచుకోవలసిన అవసరం గురించి చెప్పడమే ఇక్కడ ప్రధాన ఉద్దేశం. ప్రస్తుత బోధనా విధానంలో ప్రక్రియలకు ఇస్తున్న ప్రాధాన్యత భాషలకు ఇవ్వడం లేదు. ఇక్కడ విద్యావేత్తలంతా ముఖ్య విషయం గమనించాలి. విద్యార్థుల వ్యక్తిత్వ వికాసానికి పునాదులు ఆయా విద్యార్థుల మాతృభాషలే. విద్యార్థి మనసులను ప్రభావితం చేయగల శక్తి ఒక్క భాషా బోధకులకే స్వంతం. ఇంతటి విలువైన బాధ్యతలు గల మన భాషోపాధ్యాయులు ఎలా ఉండాలో ఎవరికి వారం గమనించుకుని లోపాలు సరిచేసుకుని మన బోధనా కృషి కొనసాగిస్తూ భావితరాలకు మంచి విద్యార్థులను అందించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ప్రస్తుత విద్యా విధానంలో భాషా బోధకులంతా ఎక్కువ మంది ఏకలవ్య శిష్యులే. ఇష్టంతోనూ సౌకర్యం కోసమో అర్హతల పట్టాలు చేపట్టి కారణాలు ఏమైనా గురుతరమైన భాషా బోధకుల బాధ్యతలు చేపట్టారు. వృత్తి ప్రారంభంలో ఎవరూ సంపూర్ణ పరిజ్ఞానం కలిగి ఉండరు. కానీ మనం వృత్తికి సంబంధించి సీనియారిటీ అని పెద్దగా చెప్పుకునే బోధనా వయస్సుకు సరిసమానంగా అయినా పరిజ్ఞానం సాధించాలి.
ప్రతి భాషా బోధకులు వారి వారి బోధనా భాషల్లో సాధారణ లేఖలు, అభ్యర్థన పత్రాలు అయినా వ్రాసే పరిజ్ఞానం కలిగి ఉండాలి. అలాగే ఆయా భాషలకు సంబంధించిన సాధారణ సాహిత్య పరిజ్ఞానం, రచనలు, రచయితల గురించి తెలిసి ఉండాలి. తెలియకపోతే విధిగా తెలుసుకోవాలి. భాషా బోధకులు విధిగా ఏ అంశం గురించి అయినా తమ తమ బోధనా భాషల్లో అనర్గళంగా మాట్లాడే ప్రతిభ కలిగి ఉండాలి. అందుకు ఉపయోగపడే సాధనం అయిన అధ్యయనం నిరంతరం కొనసాగించాలి. అందుకు అవసరమైన సంబంధిత భాషలకు చెందిన ప్రధానమైన పుస్తకాలు కనీసం పదుల సంఖ్యలో అయినా కలిగి ఉండి అవసరమైనప్పుడు పరిశీలించుకుని తద్వారా తమ బోధనా నైపుణ్యాలు మెరుగుపరుచుకోవడం ప్రతి భాషా బోధకుడి కనీస ధర్మం. ఇందులో భాగంగానే ప్రభుత్వ విద్యాలయాల్లో ఇటీవల కొందరు ఉపాధ్యాయులు చేస్తున్న అక్షర కృషిని చెప్పుకోవాలి. భావి ప్రౌఢ సాహిత్య పైరుకు నారుమడి అయిన బాల సాహిత్యం అభివృద్ధి కోసం తాము వ్రాస్తూ, విద్యార్థులతో వ్రాయిస్తూ ఆయా రచనలు ప్రచురింపజేయటంతో పాటు పుస్తకాలుగా ప్రచురించి విద్యార్థుల్లో అంతర్గతంగా దాగి ఉన్న సృజనాత్మకతను వెలికితీసి అసలైన ఉత్తమ ఆదర్శ ఉపాధ్యాయులుగా కలకాలం నిలిచిపోతున్నారు. కేవలం సాహితీ సృజనంలోనే కాక వైజ్ఞానిక ప్రయోగ నమూనాలు తయారీలోనూ, సామాన్య విజ్ఞాన సాధనాల నిర్మాణంలోనూ ఉపాధ్యాయుల మార్గదర్శనంలో అద్భుతాలు సాధించిన విద్యార్థులు మనకున్నారు. అదేవిధంగా క్రీడారంగంలో కూడా ఉన్నత ఫలితాలు సాధించిన విద్యార్థులకు కొదవలేదు. ఇన్ని విధాల ఉన్నత విలువలు గల ఉపాధ్యాయ వృత్తి నుంచి ఎందరో మహనీయులు ఎదిగి ఉపాధ్యాయ వృత్తికే వన్నె తెచ్చిన వారున్నారు. తెలుగు సాహిత్యంలో ఉత్కృష్టమైన జ్ఞానపీఠ పురస్కారం పొందిన తొలి మలి రచయితలైన విశ్వనాథ, సినారే ఇద్దరూ కూడా బోధనా వృత్తివారే. అత్యధిక మంది తెలుగు రచయితలు అందరూ అధ్యాపక రంగానికి చెందినవారే. వివిధ రంగాలకు చెందిన నాయకులు, కళాకారులు కూడా ఉపాధ్యాయ వర్గం వారే కావడం విశేషం. తెలుగు సాహిత్యంలో ఉపాధ్యాయ వృత్తికి సంబంధించిన అనేక కథలు, కవితలు వెలువడటమే కాక ఈ వృత్తి నేపథ్యంలో అనేక చలనచిత్రాలు నిర్మించబడి ప్రేక్షకుల ప్రశంసలు పొందాయి. ఈ సంఘాన్ని చెక్కే శిల్పులైన ఉపాధ్యాయ వర్గం అంతా తమ వృత్తి ఎంతటి పవిత్రమైనదో అంతే పవిత్రంగా బాధ్యతలు నెరవేర్చిన నాడు యావత్ విద్యా వ్యవస్థతో పాటు సమస్త సమాజం అభివృద్ధి పథంలో పయనించటం అక్షర సత్యం.
శ్రోతలు, ఇంతవరకు ఆదర్శనీయం – అధ్యాపక జీవనం డాక్టర్ అమ్మిన శ్రీనివాసరాజు గారి ప్రసంగం విన్నారు.